కాకినాడ జిల్లా కేంద్రం కాకినాడ నగరంలో రెండు పోర్టులు ఉన్నాయి. ఒకటి యాంకరేజ్ పోర్ట్, ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంది. రెండోది కాకినాడ సీ పోర్ట్, ఇది ప్రైవేట్ ఆర్గనైజేషన్. ఈ పోర్టులో ప్రైవేట్ వ్యక్తులు ఎవరికి ప్రవేశం ఉండదు. పెద్ద పెద్ద నాయకులు వచ్చినా అనుమతించరు. కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుణ్యమని తొలిసారిగా ప్రజాప్రతినిధులు, మీడియా ఈ లోపలికి అడుగుపెట్టగలిగారు. సీపోర్టు తరపున ఏదైనా కార్యక్రమాలు నిర్వహించినప్పుడు మాత్రమే మీడియాను షరతులతో అనుమతిస్తారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ సముద్రంలోకి వెళ్ళారు. షిప్పుపై ఎగుమతికి సిద్ధంగా ఉన్న బియ్యాన్ని చూశారు. వస్తూ వస్తూ కాకినాడ సీపోర్ట్లో దిగారు. దాంతో మీడియా కూడా వెళ్ళింది. తొలిసారిగా కాకినాడ సీపోర్ట్లో ఎగుమతి ఎలా ఉంటుంది, ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, షిప్పులు ఎలా ఉంటాయి, ఇక్కడ పనితనం ఎలా ఉంటుంది తదితర వివరాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడాల్సిందే.
ఆరోపణలు బియ్యాన్ని ఏ విధంగా ఇక్కడి నుంచి తరలిస్తున్నారు అనేది మార్చిలో ఉన్న బియ్యం అలాగే
నౌకలో ఎగుమతికి సిద్ధంగా ఉన్న రేషన్ బియ్యాన్ని పరిశీలించిన పవన్ ఆగ్రహం. పోర్టు ఉన్న స్మగ్లింగ్ అంటూ ప్రశ్నలు. ఉన్నాడు ఆయన.
ఇక్కడి నుంచి అయితే కాకినాడ నుంచి ఇతర దేశాలకు వెళ్తున్న ఆ బియ్యం ఎన్ని వెళ్ళింది అనేది కూడా పవన్ కళ్యాణ్ ఆరా తీసిన పరిస్థితి కనిపిస్తుంది.
తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పవన్ కాకినాడ పోర్టు ఉన్నది స్మగ్లింగ్ అని ప్రశ్నలు.
ఇప్పుడు మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ కూడా మీడియా చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ నౌక యాంకరేజ్ పోర్ట్ లోపలికి వెళ్ళిన నౌక ఏదైతే యాంకరేజ్ పోర్ట్ అది ఒడ్డుకి చేరుకుంది. పవన్ కళ్యాణ్
స్మగ్లింగ్
పవన్ కళ్యాణ్ నౌక అదే. ఫోన్ పెట్టండి.
మేడం మేడం
ఫోన్ పెట్టండి, పెట్టండి.
డీప్ వాటర్ పోర్టు చేరుకున్న Pawan Kalyan. Deep water port
hello hello
రెండు పోర్టులు ఉంటాయి కాకినాడలో. యాంకరేజ్ పోర్టులో నుంచి వెళ్ళాడు సముద్రంలోకి, డీప్ వాటర్ పోర్ట్ చేరుకున్నాడు. కేఎస్పిఎల్ దీని పేరు, కేఎస్పిఎల్ డీప్ వాటర్ పోర్ట్ చేరుకున్న పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్. సముద్రంలో సముద్రపు KSPL deep water port.
Already మనం కోఆర్డినేషన్ పెట్టానండి.
Port.